Rampachodavaram ఐటిడిఏ వద్ద గిరిజన గురుకుల ఔట్సోర్సింగ్ టీచర్స్ ధర్నా శనివారంతో ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. ఈ నిరాహార దీక్షలో భాగంగా ఐటీడీఏ ఎదురుగా ఉపాధ్యాయులు వంట వార్పు కార్యక్రమం చేపట్టి రోడ్డుపైన భోజనాలు చేసి వారి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శాంతియుతంగా గాంధేయ మార్గంలో తాము చేస్తున్న ధర్నాకు ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ అధికారులు కానీ మా సమస్యలపై స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మా ప్రధాన సమస్యలైన అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దుపరిచి సిఆర్టీ కాంట్రాక్ట్ విధానంలోనికి మార్చాలని, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించాలని, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అవుట్సోర్సింగ్ రాష్ట్ర కమిటీ మెంబర్ అనంతకుమారి, యూటీఎఫ్ నాయకులు శామ్యూల్, తాతాజీ, సత్యనారాయణ రెడ్డి, పాపాయమ్మ, అవుట్సోర్సింగ్ అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థి సంఘాల joint action committee I V Ramana తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శామ్యూల్ జాన్. నేను గిరిజన గురుకుల బాయ్స్ హై స్కూల్లో మరి టీజీటీ ఇంగ్లీష్గా పనిచేస్తూ ఉన్నాను. గత పది పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి మా గిరిజన గురుకుల మరి విద్యా వ్యవస్థల్లో, విద్యా సంస్థల్లో మా ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నామండి. అందరూ కూడా అవుట్సోర్సింగ్ విధానంలోనే పనిచేస్తూ ఉన్నారు. మా గిరిజన బైలాస్ ప్రకారం, మా సొసైటీ బైలాస్ ప్రకారం ఎక్కడ కూడా గిరిజన మరి గురుకుల వ్యవస్థలో అవుట్సోర్సింగ్ అనేది లేదండి. మా దాంట్లో రెండే రెండు అవకాశాలు ఉన్నాయి, క్యాడర్స్ ఉన్నాయి. ఒకటి కాంట్రాక్టు, రెండు మరి రెగ్యులర్. కానీ మమ్మల్ని గత పది సంవత్సరాలుగా మరి అవుట్సోర్సింగ్ విధానంలోనే ఉంచి చాలీ చాలని జీతాలు ఇస్తున్నారు. ప్రభుత్వాల చుట్టూ మేము తిరుగుతూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో కూడా చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. చాలా ప్రభుత్వాల చుట్టూ, అధికారుల చుట్టూ, మన నాయకుల చుట్టూ తిరిగాం, కానీ ప్రతిఫలం లేదు. మరి కూటమి ప్రభుత్వం గెలిపించుకున్నాం. కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని అపారమైనటువంటి నమ్మకంతో మరి ఓట్లేసి గెలిపించుకున్నామండి. మరి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము ఈ విషయంలో పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి మా న్యాయమైనటువంటి డిమాండ్లు కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నామని. మేమేం అడగట్లేదు, ఆమోదయోగ్యం కానివి లేదంటే అసాధ్యమైనటువంటి హామీలు మేమేం అడగట్లేదండి. మమ్మల్ని అవుట్సోర్సింగ్లో నుంచి కాంట్రాక్ట్ విధానంలోకి మార్చండి అంటే మా బైలాస్లో, మా గురుకుల బైలాస్లో ఏదైతే ఉందో దాన్నే మమ్మల్ని కాంట్రాక్ట్ విధానంలోకి మార్చమని అడుగుతా ఉన్నాం.